నందమూరి నటసింహం బాలయ్య బాబు మరోసారి దుమ్ము రేపారు. ఈ మధ్య బాబీ కొల్లి దర్శకత్వంలో రిలీజ్ అయిన డాకు మహారాజ్ చిత్రం సూపర్ డూపర్ హిట్గా నిలవడంతో పాటు ఆశేష నందమూరి బాలయ్య అభిమానులను ఎంతగానో ఆనంద పరవశంలో ముంచెత్తేలా చేసింది ఈ బ్లాక్ బాస్టర్ మూవీ డాకు మహారాజ్. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా చివరకు మహిళలను సైతం ఎంతగానో ఆకట్టుకుంది ఈ డాకు మహారాజ్ మూవీ. అంతేకాదు, తమన్ అందించిన మ్యూజిక్ ఈ డాకు మహారాజ్ సినిమా ఓ పెద్ద అసెట్గా నిలిచింది అనడంలో ఎలాంటి సందేహం లేదు.